హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న అందరికీ, అలాగే ఇప్పుడిప్పుడే మెంబర్షిప్ తీసుకొని ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much యార్. ఈరోజు మన అల్లుకున్న బంధం సెంచరీ పార్ట్ స్పెషల్ అప్డేట్. అల్లుకున్న బంధాన్ని ఎంతగా ఆదరించి సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much. ఇక కథలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే కోరుకుంటున్నాను, లైక్స్ హైప్ ఇవ్వడం మర్చిపోకండి అని. ఈ పార్ట్కి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను యార్. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. చూడు మిస్టర్, నా గురించి తెలిసాక ఇంకెక్కడెవరూ మిగలడానికి వీల్లేదు. ఈ ఊరి మొత్తాన్ని బాంబులతో నాశనం చేస్తాను. అలా జరగకుండా ఉండాలి అంటే డాక్యుమెంట్స్ని, నీ భార్యని మాకు అప్పగించాలి అంటాడు డేవిడ్ అలియాస్ స్టీఫెన్. నీకు నాకు ఆప్షన్ ఇచ్చే అంత ఛాన్స్ నేను ఇస్తాను అనుకున్నావా స్టీఫెన్ అని ధీమాగా అడుగుతాడు శివ్. ఏం చేయగలవు? నా గన్ నీ గుండెలో బుల్లెట్ దింపడానికి రెడీగా ఉంది. నీకు వేరే ఆప్షన్ లేదు మిస్టర్ అంటాడు డేవిడ్. గన్ నీ చేతిలో ఉంది, నేను నీ ముందు ఉన్నాను. షూట్ చేయకుండా మాటలు చెప్తావేంటి స్టీఫెన్? డేవిడ్, వాడిని చంపేయ్, ఆలోచించుకో. వాడి వల్ల సంవత్సరం నుండి నాకు మనశ్శాంతి లేదు. వాడి వల్లే మన బిజినెస్ కూడా పడిపోయింది. వాడికి భయపడే నీ సరుకు సగం వేరే దగ్గర దాచాను అని తన తప్పుని కూడా శివ్ మీద తోస్తుంది భువన. కానీ ఇప్పుడు ఆ సరుకు కూడా మాయం చేసేశారు అని డేవిడ్ ముందు నాటకాలు మొదలు పెడుతుంది. రాబర్ట్ గాడు నెమ్మదిగా బస్ వైపు వెళ్ళడానికి అడుగులు వేస్తాడు. శివ్ అది గమనిస్తూనే ఉంటాడు. చెప్పు మిస్టర్, నీకిచ్చిన టైం అయిపోయింది అని డేవిడ్ అంటాడు. శివ్ నవ్వుతూ చూస్తూ ఉంటాడు తప్ప ఏం మాట్లాడు. డేవిడ్కి కోపం వచ్చి గన్ ట్రిగ్గర్ నొక్కుతాడు. బుల్లెట్ పేలిన సౌండ్ వస్తుంది. శివ్ అంటూ బస్లో ఉన్న అందరూ అరుస్తారు. ఖన్నా అంటూ ఐషు గట్టిగా అరుస్తూ ఏడుస్తుంది. బస్లో ఉన్న అందరూ ఏడవడం మొదలు పెడతారు, ఒక్క నరసింహ గారు తప్ప. అందరూ ఏడుపాపి అటు చూడండి అని అంటారు ఆయన. రాబర్ట్కి గన్ షూట్ చేసిన శివ్ ఇంకా అలాగే నిలబడ్డాడేంటి అని డౌట్ వస్తుంది. శివ్ నవ్వుతూ డేవిడ్ వైపు చూస్తాడు. బుల్లెట్ ఎందుకు దిగలేదు అని అయోమయంగా చూస్తున్నాడు డేవిడ్. డేవిడ్ ఆ అయోమయంలో ఉండగానే డేవిడ్ చేతిలో గన్ శివ్ తీసుకుంటాడు ఒక్క క్షణంలో. శివ్ గన్ తీసుకోవడంతో షాక్ నుంచి బయటికి వస్తూ, అసలు ఎవరు నువ్వు? సాధారణ బిజినెస్ మ్యాన్ కాదు నువ్వు, మరెవరు? బుల్లెట్ ప్రూఫ్ ధరించావు అంటే నువ్వెవరు అని వణికే గొంతుతో అడుగుతాడు డేవిడ్. శివ్ ఒక కార్నర్ స్మైల్ ఇస్తూ గుడ్ క్వశ్చన్ అని అంటాడు. బస్లో ఉన్న వాళ్ళు ఆనందంగా చూస్తారు శివ్కి ఏమీ కాకపోయేసరికి.
రాబర్ట్ బస్ దగ్గరికి వెళ్ళి ఐషుని కిందకి తీసుకురావాలని, అప్పుడే తనని అడ్డు పెట్టుకొని శివుని ఆపగలను అని అనుకొని నెమ్మదిగా వెనక్కి అడుగులు వేస్తూ బస్ దగ్గరికి వెళ్తున్నాడు. అది గమనించిన శివ్ తన చేతిలో ఉన్న గన్తో రాబర్ట్ కాలికి గురిపెట్టి షూట్ చేస్తాడు. ఊహించని ఆ పరిణామానికి డేవిడ్, రాబర్ట్ ఇద్దరూ షాక్ అవుతారు. రాబర్ట్ కాలిలో బుల్లెట్ దిగడంతో అక్కడే కూలబడతాడు. మైక్, వాడిని తీసుకొని వచ్చి ఇక్కడ పడేయ్ అని చెబుతాడు శివ్. ఓకే శివ్ అని వాడిని ఒక కాలు పట్టుకొని ఈడ్చుకు వచ్చి శివ్ ముందు పడేస్తాడు మైక్. భువనికి అసలు ఏమీ అర్థం కాలేదు. బుల్లెట్ కాల్చినా ఏమీ అవ్వలేదు. ఇప్పుడు గన్ అతని చేతిలో ఉంది. ఉన్న ఒక్కాస అంతా పోయింది అని భయంగా కొడుకు వైపు చూస్తుంది. శివ్ డేవిడ్ వైపు చూస్తూ, 3 ఏళ్లుగా నీ కోసం అంత స్కెచ్ చేస్తే ఇలా నువ్వు కాల్చిన బుల్లెట్కి నేను ఎలా పోతాననుకున్నావురా అని నవ్వుతూ అంటాడు శివ్. ఆ మాటకి డేవిడ్తో పాటు కిరణ్ వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. 3 ఏళ్ళు స్కెచ్ నా కోసం? అసలెవరు నువ్వు? నా కోసం ఎందుకు వెతుకుతున్నావు? అంటే నువ్వు ఈ భూములు ఆస్తుల కోసం రాలేదా అని అనుమానంగా అడుగుతాడు డేవిడ్. కంగారెందుకు స్టీఫెన్, మొత్తం తెలుస్తుంది, కొంచెం ఆగు అని అంటూ రాబర్ట్ సెంటర్లో కాలితో ఒక తన్ను తన్ని, ఏరా నా భార్య కావాలా నీకు? నా పిల్లల్ని తీసుకువెళ్ళి వాళ్ళని అడ్డం పెట్టుకొని నా భార్యని నీ దారికి తెచ్చుకుంటావా? అది కూడా నన్ను చంపి. లేరా మరి చంపుదువు లే అని బేస్ వాయిస్తో శివ్ అంటుంటే అక్కడున్న అందరికీ ఆ గొంతు విని చిన్న షివర్ వచ్చింది. ఏయ్, నా కొడుకును వదిలేయ్, నువ్వప్పుడే గెలిచాను అనుకుంటున్నావా? నా మనుషులున్నారిక్కడ, బాంబులొస్తాయి ఇక్కడికి అని డేవిడ్ అంటాడు. ఛా, ఫోన్ చేయి, బాంబులొస్తాయేమో చూస్తాను. డేవిడ్ ఫోన్ చేస్తున్నా ఎవ్వరూ ఎత్తడం లేదు. ఎవరు ఎత్తడం లేదా అని శివ్ నవ్వుతూ అడుగుతాడు. డేవిడ్ ఇంకా ఓటమి ఒప్పుకోలేక, నా మనుషులు ఇక్కడ 100 మంది ఉన్నారు, భువనా నీ మనుషులు ఎంతమంది ఉన్నారు అని అడుగుతాడు డేవిడ్. 200 మంది అని చెబుతుంది భువన. మొత్తం 300 మంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళనందరినీ ఎదిరించి నిలబడగలవా అన్న డేవిడ్ మాటకి శివ్ చిన్న నవ్వు నవ్వుతూ, guys your duty over, come అని అంటాడు. శివ్ ఆ మాట అనగానే డేవిడ్ మనుషుల్లో నుండి ఒక 20 మంది, భువన మనుషుల్లో నుండి ఒక 20 మంది, ఆ ఊర్లో ఇన్నాళ్ళు ఉండి శివ్కి సాయం చేసిన వాళ్ళు ఒక 10 మంది, బస్సులో వచ్చిన 6గురు శివ్ ముందుకి వచ్చి సెల్యూట్ చేసి శివ్ వెనక్కి నిలబడతారు. ఇదంతా డేవిడ్ వాళ్ళకే కాకుండా శివ్ ఫ్యామిలీకి కూడా ఆశ్చర్యంగా ఉంది.
ఇప్పుడు నీ దగ్గర ఉంది కేవలం 240 మంది అంతేగా, మేం 50 పైగా ఉన్నాం, ఒక పావు గంట చాలు మాకు అంటాడు శివ్. డేవిడ్ దగ్గర పనిచేసే వాళ్ళంతా శివ్ వెనక్కి వెళ్ళి నిలబడ్డారు. అదే డేవిడ్కి షాక్ అంటే భువన ఇంట్లో పనిచేసే వాళ్ళు ఇప్పుడు శివ్ వెనక ఉండడం భువన్కి ఇంకా పెద్ద షాక్. డేవిడ్ తన మనుషులందరితో వీడిని రౌండప్ చేయండిరా అని అరుస్తాడు. శివ్ కిరణ్ వాళ్ళ వైపు చూస్తూ మీరు బస్ దగ్గరికి వెళ్ళి నిలబడండి అని చెబుతాడు. కానీ నువ్వొక్కడివే అని వాళ్ళు అంటుండగా గో ఫాస్ట్ అని శివ్ తన మీదకి వస్తున్న ఒకడిని ఒడిసి పట్టుకొని అరుస్తాడు. కిరణ్ వాళ్ళందరూ బస్ దగ్గరికి వెళ్ళి నుంచుంటారు. Are you ready guys అని శివ్ తన వెనక ఉన్నవారిని అడుగుతాడు. ఎస్ సార్ అంటారు అందరూ ఏకకంఠంతో. ఓకే అని గైస్ టేక్ పొజిషన్ అని అంటూ శివ్ చేతిలో ఉన్నవాడి మెడ ఒక్కసారిగా విరిచి పక్కన పడేస్తాడు. శివ్ ఎప్పుడైతే టేక్ పొజిషన్ అని అరిచాడో రెండు హెలికాప్టర్లు అక్కడికి వచ్చేస్తాయి. అందరూ ఆశ్చర్యంగా చూస్తుండగానే అందులో నుంచి ఎన్ఎస్ఎస్ టీం దిగుతుంది. వాళ్ళు దిగడమే డైరెక్ట్ శివ్ దగ్గరికి వచ్చి we are ready commander అని సెల్యూట్ చేసి మీ గన్ అని శివ్కి గన్ ఇస్తారు. What, Shiv NSS కమాండరా అని కుటుంబ సభ్యులకి ఆశ్చర్యంతో నోట మాట రావడం లేదు. ఐషు అయితే కళ్ళు పెద్దవి చేసి శివ్నే షాక్తో చూస్తుంది. మైక్ అయితే విజిల్ వేసి ఎగురుతూ వావ్ శివ్, ఏం ట్విస్ట్ ఇచ్చావు, రియల్ హీరో నువ్వు అని ఎగురుతూ గోల గోల చేస్తున్నాడు. శివ్ ఎన్ఎస్ఎస్ అని తెలియగానే డేవిడ్కైతే ఫ్యూజులు ఎగిరిపోయాయి. ప్రవీణ్, వీళ్ళని కాసేపు జాగ్రత్తగా వాచ్ చేయి అని డేవిడ్ని ప్రవీణ్కి అప్పగించి తన టీం వైపు చూస్తూ ఒక్కరిని కూడా వదలొద్దు, వీళ్ళందరూ చాలామందిని చంపిన నరరూప రాక్షసులు, వీళ్ళు చస్తే వచ్చిన నష్టం ఏమీ లేదు అని చెబుతూ let's go అంటాడు. అప్పటికే వచ్చిన వారు అక్కడ మిగిలిన వారికి వెపన్స్ ఇవ్వడంతో అందరూ వాళ్ళ పని వాళ్ళు చేయడం మొదలుపెట్టారు. మొత్తం దొరికిన వారిని దొరికినట్టు వేసేస్తున్నారు. శివ్ గన్ వాడే విధానం చూసి ఫ్యామిలీ అయితే షాక్లోకి వెళ్ళిపోయారు. నరసింహ, నీకు తెలుసు కదా ఇదంతా అని రావు గారు ఆయన్ని అడుగుతారు. హా అన్నయ్య, మీకు తెలుసు కదా చిన్నప్పటి నుంచి శివ్కి మిలిటరీ వైపు వెళ్ళాలి అని ఇంట్రెస్ట్ ఉంది అని. అవును, కానీ ఎప్పుడు ఇదంతా చేశాడు అని అడుగుతారు రావుగారు. అప్పటికే కరాటీలో ఆరితేరి ఉన్న శివ్ 10th అవ్వగానే దాని మీద దృష్టి పెట్టాడు. ఇంటర్ చదువుతూనే దానికి సంబంధించిన పరీక్ష రాశాడు. అన్ని టెస్ట్లో టాప్లో ఉన్నాడు. కానీ వయసు సరిపోదన్న వాడే మాట్లాడాడు వాళ్ళతో. ఇంటర్ అయ్యాక ఒక 6 నెలలు టూర్ అని వెళ్ళాడు కదా, ఈ ట్రైనింగ్కే. అక్కడ శివ్ టాలెంట్ చూసి వయసు సరిపోదన్న విషయం కూడా సడలించి వెంటనే వాళ్ళు జాబ్ ఇచ్చారు. గ్రౌండ్లోకి వెళ్ళే పని లేకుండా శివ్ తన తెలివితేటలతో స్కెచ్ వేయడం, వాళ్ళు అది అమలు చేయడం, ఇదే ఇప్పటి వరకు జరిగింది. అతి కొద్ది సమయంలోనే శివ్ తెలివికి ధైర్యానికి మెచ్చి కమాండర్ పొజిషన్ ఇచ్చారు. తను ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, తనకొక టీం ఉంది. శివ్ తను ఉన్న చోట నుంచే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాడు, వాళ్ళు అది అమలు చేస్తారు. 3 ఏళ్ల క్రితం రిజైన్ చేసేశాడు. ఇంక తన ఫ్యాషన్ చాలు అని, బిజినెస్కి ఫ్యామిలీకి తన అవసరం ఉంది అని వదిలేశాడు. కానీ కొన్నేళ్లుగా స్టీఫెన్ గురించి వెతుకుతున్నారు. అదొక్కటి చేసి మానేయమని రిక్వెస్ట్ చేశారు. అదే టైంకి ఐషు వాళ్ళ ప్రాబ్లం శివ్ ముందుకి వచ్చింది. రెండు ప్రాబ్లమ్స్కి శివ్ గ్రౌండ్ వర్క్ చేస్తుంటే ఆ స్టీఫెన్ గురించి కూడా ఇక్కడే తెలిసింది. ఇంకా అక్కడి నుంచి ఏం చేశాడో శివ్ మాటల్లోనే వినండి అని చెబుతారు నరసింహ. అప్పటికే బస్ దగ్గర నుంచున్న కిరణ్ వాళ్ళు కూడా ఇదంతా విన్నారు. ఒరేయ్ రాజ్, నీకు కూడా తెలీదా శివ్ గురించి అని అడుగుతాడు కిరణ్. ఆహా, నాకు తెలీదు. వీడు ఒక సీక్రెట్ బాక్స్ రా బాబు, ఇంత షాక్ ఇచ్చాడు, అందుకే అంత కూల్గా ఉన్నాడు అని అంటాడు కిరణ్. కానీ ఒక మూవీ చూసినట్టుంది నాకు మాత్రం. ఏమన్నా షాక్ ఇచ్చాడా అసలు? శివ్ హీరోగా నటిస్తే మీ తెలుగు సినిమాలన్నీ బ్లాక్ బస్టర్ అవుతాయి. శివ్ my hero అని ఎగురుతూనే ఉంటాడు మైక్. వీడొకడు ఈ సినిమా పిచ్చితో చంపుతున్నాడు అని రాజ్ కిరణ్ తల కొట్టుకుంటారు. మొత్తం అందరినీ ఫినిష్ చేసి డేవిడ్ వైపు తిరుగుతాడు శివ్. అప్పటికే డేవిడ్ షాక్తో బిగుసుకుపోతే రాబర్ట్ మాత్రం ప్రవీణ్ని తోసి కుంటి కాలుతో బస్ వైపు పరుగు పెడతాడు. ఎలా అయినా ఐషుని గాని పిల్లల్ని గాని వాడి చేతుల్లోకి తీసుకొని శివుని అడ్డుకోవాలి అని వెర్రి ఆశతో. రాబర్ట్ ఏం ఆలోచిస్తున్నాడు అంచనా వేసిన శివ్ చిన్నగా నవ్వుకుంటూ రాబర్ట్ అని కేక వేస్తాడు. రాబర్ట్ అయినా ఆగకుండా వెళుతుంటే నాయక్ షూట్ హిమ్ అంటాడు శివ్. వెంటనే నాయక్ రాబర్ట్ పొట్టలో బుల్లెట్ దింపుతాడు.
కొడుకు కళ్ళ ముందే కుప్ప కూలుతుంటే డేవిడ్కి బాధ ఆవేశం వచ్చి ఒరేయ్ అంటూ శివ్ మీదకి వస్తాడు. శివ్ డేవిడ్ రెండు మోకాళ్ళ మీద షూట్ చేస్తాడు. ఇన్నాళ్ళు కాళ్ళు ఉన్నా పోయినట్టు నటించావు కదా, ఇక ఇప్పటి నుంచి అదే నిజం అవుతుంది. డేవిడ్ని వీల్ చైర్లో కుదేసి శివ్కి చైర్ వేస్తే అందులో డేవిడ్ ఎదురుగా కూర్చుంటాడు. ఒక ట్రక్ రావడం, అందులో అక్కడ పడి ఉన్న రౌడీ బ్యాచ్ అంతటినీ ఎక్కించడం, అది అక్కడి నుంచి వెళ్ళిపోవడం అంతా నిమిషాలలోనే జరిగిపోయింది. శివ్ కూర్చున్న ప్లేస్ చుట్టూ టీం రౌండప్ చేస్తుంది. మొత్తం అక్కడ క్లియర్ అయ్యాక నాయక్కి సైగ చేస్తాడు శివ్. నాయక్ ఫ్యామిలీ మొత్తాన్ని బస్ నుంచి బయటికి తీసుకువస్తాడు. అందరూ శివ్ దగ్గరికి వస్తారు. అప్పుడే అక్కడికి ఎన్ఎస్ఎస్ చీఫ్ వస్తారు. అందరూ ఆయనకి సెల్యూట్ చేస్తే ఆయన మాత్రం శివ్ దగ్గరికి వచ్చి హత్తుకొని అనుకున్నది సాధించావు అని భుజం తడతారు. అతన్ని చూసి మనోహర్ అంటారు రావు గారు ఆశ్చర్యంగా. నరసింహ ఫ్రెండ్ మనోహర్ గారు శివ్లో ఉన్న టాలెంట్ గుర్తించి శివ్ ఫ్యాషన్ని ఎంకరేజ్ చేసి శివ్ని ఎన్ఎస్ఎస్లోకి తీసుకోవడానికి ఆయనే ముఖ్య కారణం. వాళ్ళ వైపు చూసి నవ్వుతారు మనోహర్ గారు. శివ్ ఐషు వైపు చూసేసరికి ఐషు ఇంకా షాక్లోనే ఉండడం చూసి చిన్నగా ఐవింగ్ చేస్తాడు. వెంటనే కోపంగా మొహం తిప్పుకుంటుంది ఐషు. జడ్జి వైపు చూసి, సార్ ఒక్క 15 మినిట్స్ ఇతన్ని పంపించి మనం స్టార్ట్ చేద్దాం అని అంటాడు. It's okay Shivansh, మాకు లైవ్లో మూవీ చూసినట్టుంది, you are real hero అంటారు ధర్మాసనం సభ్యులు. వాళ్ళందరూ కూర్చున్నాక శివ్, మనోహర్ డేవిడ్ ముందుకి వెళ్ళి కూర్చుంటారు. ఎలా ఉన్నావు స్టీఫెన్ అని డేవిడ్ మొహం మీదున్న మాస్క్ తీస్తాడు మనోహర్. ఇండియాలోనే డేవిడ్, అమెరికాలో చార్లెస్, ఇలా పేర్లు మార్చి అసలు పేరుని మాత్రం వదిలేసావు కదా. డేవిడ్కి రెండు కాళ్ళల్లో బుల్లెట్ దిగి రక్తం కారుతుంటే కిరణ్ వీడికి బ్లడ్ పోకుండా కట్టుకట్టరా అని అంటాడు శివ్. అలాంటి వాడికి నేను ట్రీట్మెంట్ చేయను అంటాడు కిరణ్. వాడితో ఒక పావుగంట పనుందిరా, ఊరికే బ్లడ్ రాకుండా కట్టు, ట్రీట్ చేయొద్దులే అంటాడు శివ్. హరిగారు వెళ్ళి కట్టు కడతారు. ఏరా 10 ఏళ్లుగా తప్పించుకుంటున్నావు, ఇవాళ దొరికావు. నిన్ను పట్టుకోవడానికి వచ్చిన ఆఫీసర్స్ అందరి ప్రాణాలు తీస్తూ వచ్చావు. అందుకే ఎప్పుడైతే నీ కేసు నా దగ్గరికి వచ్చిందో అప్పుడే నేను నిర్ణయం తీసుకున్నాను, ఒక్క ప్రాణం కూడా మా ఆఫీసర్స్వి పోకుండా నిన్ను పట్టుకోవాలి అని. అప్పటి నుంచి నీ కోసం ఒక ప్లాన్ ఆలోచించాను. నీకోసం వెతుకుతున్న టైంలో నా ముందుకి నా భార్య సమస్య వచ్చింది.
ఈ ఊరిలో ఈ భువన గురించి తెలుసుకుంటే నీ మూలాలు ఇక్కడ బయటపడ్డాయి. భువన దగ్గరున్న నా మనుషుల ద్వారా నువ్వు ఇక్కడ అండర్ గ్రౌండ్కి వచ్చినప్పుడు నీ గురించి తెలిసింది. అసలు నువ్వు ఎవరని తెలుసుకునే క్రమంలో నువ్వే నేను వెతుకుతున్న స్టీఫెన్ అని కన్ఫర్మ్ అయిపోయింది. అప్పటికే నీ దగ్గర చిన్న అనుమానంతో మా టీంలో వాళ్ళని పని వాళ్ళగా పంపించాను. వాళ్ళ ద్వారా నీ యాక్టివిటీస్ అన్నీ తెలుసుకున్నా. నీకు ఈ భూములు కావాలి అని ఆశ ఉంది అని తెలుసుకున్నా. నువ్విక్కడికి వచ్చేలా చేశాను. నువ్వు ఇటు రాగానే అటు ముంబైలో ఉన్న నీ సామ్రాజ్యాన్ని కూల్చివేశాను. పొద్దున్న నువ్వు ఇక్కడికి రాగానే ఇక్కడున్న నీ స్థావరం స్వాధీనం చేసుకున్నారు మా వాళ్ళు. ఇప్పుడు నీకు ఇలా చెక్ పెట్టాను. 25 ఏళ్ల క్రితం స్మగ్లింగ్ చేస్తూ ఈ ఊరు వచ్చిన నువ్వు భువన వల్ల ఇక్కడ పాగా వేశావు. అసలు నీకు ముంబైలోనే చెక్ పెట్టేయాలి అనుకున్నా, కానీ ఇక్కడ నువ్వు మా భూముల్లో నీ సామ్రాజ్యాన్ని పెట్టావు కదా. ఈ భూముల కోసం చాలా కలలు కూడా కన్నావు కదా. నా భార్యని ఏదో చేయాలి అని ప్లాన్ వేశారు కదా. అందుకే ఇక్కడికి నిన్ను రప్పించింది, ఇక్కడ చెక్ పెట్టింది. ఇంకా జైల్లో నీ శేష జీవితం గడుపు అని అంటాడు శివ్. అక్కడున్న హెలికాప్టర్లో డేవిడ్ని ఎక్కిస్తారు. రాబర్ట్ బాడీ కూడా అందులోనే ఎక్కిస్తారు. శివ్, నీ నిర్ణయం మార్చుకోవా అని అడుగుతారు మనోహర్ గారు. లేదు సార్, ఇప్పటికే మా వాళ్ళ మొహాలు చూడండి, ఒక్కొక్కరికి నా మీద ఫుల్గా ఉంది. ఇంకా నేను బిజినెస్ చూసుకోవాలి సార్, రిజైన్ యాక్సెప్ట్ చేయండి అంటాడు శివ్. ఓకే, కానీ మాకు అవసరమైనప్పుడు తప్పకుండా నీ హెల్ప్ కావాలి అంటారు మనోహర్ గారు. తప్పకుండా సార్ అంటాడు శివ్. సార్, మేము మిమ్మల్ని చాలా మిస్ అవుతాం అని శివ్ టీం అంతా అంటారు. మీరు మిస్ అవ్వరు, ఎందుకంటే మీరు చేసిన హెల్ప్కి నా భార్య మీకు కూడా భూములు రాసింది. అది మా డ్యూటీ సార్ అంటారు వాళ్ళు. ఆఫ్ కోర్స్, కానీ తన కోరికది కాబట్టి మీకు ఈ ఊరితో అనుబంధం ఏర్పడింది. Thank you madam అంటారు వాళ్ళు. మీ మేడం ప్రజెంట్ షాక్లో ఉంది, కానీ మీరందరూ మీ బాధ్యత చాలా చక్కగా చేశారు అని శివ్ క్లాప్స్ కొట్టగానే అక్కడ ఉన్న అందరూ క్లాప్స్ కొడతారు. శివ్ తను వేసుకున్న బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ తీసి టీంకి అప్పగిస్తాడు. తన గన్ చీఫ్కి హ్యాండ్ ఓవర్ చేస్తాడు. అందరూ శివ్కి సెల్యూట్ చేస్తారు. మీ దగ్గర వర్క్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది సార్ అని మరొకసారి చెబుతారు. అక్కడి నుంచి అందరూ డేవిడ్ని తీసుకొని వెళ్ళిపోతారు.
శివుని ఫ్యామిలీ అంతా గుర్రుగా చూస్తుంటే మనం సాయంత్రం చూసుకుందాం, ముందు ఇంకో పనుంది అని ముందుకు వెళ్ళి భువన ముందు నుంచుంటాడు శివ్. ఏం భువన, ఇంకా ఎవరైనా ఉన్నారా? ఉంటే రమ్మను అని అంటాడు. భువనకి చెమటలు కారుతున్నాయి. మీ చావు మాత్రం అంత తొందరగా రానివ్వను అని అంటాడు శివ్. ఆ క్షణం శివ్ వాయిస్లో కోపం చూసి భువనకి చచ్చిపోతే బాగున్ను అని అనిపిస్తుంది. శివ్ మీడియాని చూస్తూ, ఇప్పుడు అర్థమైంది కదా ఎన్ఎస్ఎస్ టీం గురించి, వాళ్ళు రూపాలు బయటికి తెలియకూడదు, తెలిస్తే వాళ్ళ లైఫ్ రిస్క్లో ఉంటుంది, ముఖ్యంగా వాళ్ళ ఫ్యామిలీ. అందుకే కాసేపు మీకు అంతరాయం. అర్థమైంది కదా, ఇప్పుడు మీరేం రాయాలి ఏం చెప్పాలి అని జాగ్రత్తగా ఆలోచించి చేయండి. ఇంకా నేను ఓన్లీ బిజినెస్ మ్యాన్ అంతే అని అంటాడు. ఎస్ సార్, నిజంగా మాకు చాలా హ్యాపీగా ఉంది సార్, మీలాంటి గొప్ప వ్యక్తిని చూడడం. మీరు నిజంగా రియల్ హీరో సార్. మేము కూడా మా బాధ్యత నిర్వహిస్తాం సార్ అని అంటారు వాళ్ళు అందరూ. ఓకే, ఇంకా మీరు మీ పని మొదలు పెట్టండి అని చెప్పి, సార్ మీరు స్టార్ట్ చేయండి అంటాడు జడ్జి వైపు చూసి. ఆకాష్ వాళ్ళ నాన్న ఐషు ముందుకి వస్తారు. ఐషు 2 అడుగులు వెనక్కి వేస్తుంది. భువనకి ఇంకా ఓటమి ఒప్పుకోవాలి అని లేదు. భయంతో పాటు పంతం కూడా ఎక్కువైంది. ఆ పంతంతో తన పక్కన ఉన్న ఎస్ఐ బెల్ట్కి ఉన్న గన్ తీస్తుంది. ఒరేయ్ అని అరుస్తుంది గట్టిగా. కథ కొనసాగుతుంది. ఈ భువనకి ఇంకా ఆశ చావలేదు. ఎన్ఎస్ఎస్ అంటే నేషనల్ సెక్యూరిటీ సర్వీస్. ఇది మనం కథ కోసం వాడుకున్నాం. ఇక శివ్ చదువుకుంటూ ఎలా చేశాడు అనుకునేది రేపు అప్డేట్లో తెలుస్తుంది. Thanks for watching and listening.